జగదేవపూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థుల విద్యాభివృద్ధి కోసం నిర్వహిస్తున్న సాయంత్రపు ప్రత్యేక తరగతులకు ఎస్ఎస్సి పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ పూర్వ విద్యార్థులు మద్దతుగా పదివేల రూపాయలను స్నాక్స్, టీ ఏర్పాట్ల కోసం మంగళవారం కళాశాల అధ్యాపకులకు అందజేశారు. ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న పేద విద్యార్థులు కష్టం కాకుండా ఆసక్తితో చదివి ఉన్నత స్థాయికి చేరాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందంతో పాటు పూర్వ విద్యార్థులు పేర్ల రమేష్, హరిప్రసన్నారెడ్డి, మహేష్, వెంకటేష్, కోదండ కృష్ణారెడ్డి, కవితారెడ్డి, బుద్ధ వెంకటేష్, వాణి, మైపాల్ రెడ్డి, అంజిరెడ్డి, నర్సింహులు, గంగాధర్, బుద్ధరాములు, ఎండి అలీ, రజక్, జూలకంటి కాశీనాథ్, ప్రమీల, రాణి తదితరులు పాల్గొన్నారు.
అంతా కూడా వ్యవసాయదారులు, చిన్న చిన్న బిజినెస్ మెన్లు ఉంటారు. మీ తల్లిదండ్రులు కూడా ఓ చిన్న షాపు, లేకుంటే వ్యవసాయమో, లేకుంటే ఇంకెక్కడనో పని చేయడమో. ఎవరు కూడా నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు కూడా నెలకు రెండు లక్షలు లక్షలు సంపాదించేటోళ్ళు ఉండకపోవచ్చు. మరి వాళ్ళను చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనదుంది. మరి పుష్పలు హీరోలు గంటలు రాసే ఎగ్జామ్లోనే కొలమానం ఉంటుంది. బాగా చదివిన స్టూడెంట్ ఇంటెలిజెంట్ ఉండి ఎంతో ఏదో చేసినా కూడా లాభం లేదు. ప్రజెంటేషన్ అనేది ముఖ్యం. ఎగ్జామ్ టైంలో ఆ మూడు గంటలు మనం రాసిందే మనకు మార్కులు పడతాయి. కాబట్టి మీరు కూడా ఈ రెండు సంవత్సరాలు సినిమాలు చూస్తారా మీరు? మేడం వాళ్ళు ఏమనుకోరు, సార్లు ఏమనుకోరు, చెప్పురు డైరెక్ట్ గట్టిగా చూడాలి. సినిమాలు చూస్తే ఉంటుంది. పుష్ప చూసిరా? అలా మంచి డైలాగ్ ఏది? అయ్యో చెప్పడానికి ఎంతమంది అవుతారు? నేను కూడా బాగా చూస్తా. ఆ డైలాగ్ నచ్చింది నాకు, సినిమా నచ్చలేదు. అర్థమైందా? తగ్గేదే లేదంటే చదువుకోవడంలో తగ్గేదే లేదు, పెద్దలను గౌరవ.